తెలంగాణ అసెంబ్లీలో ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి తన గళం వినిపించిన సందర్భంగా మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరికి ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ జేఏసీ తరపున కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం స్థానిక గాంధీ చౌరస్తాలో వారి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా జేఏసీ కమిటీ సభ్యులు మాట్లాడుతూ సాధ్యమైనంత త్వరగా ఆత్మకూరు పట్టణాన్ని రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు జేఏసీ సభ్యులు రవికాంత్, రిటైర్డు టీచర్ మాకం సత్యం, బంగారు భాస్కర్, యాదగిరి శెట్టి, కె ఆనంద్, కాజాపాషా, గడ్డం సీను, మొగిలి గంగాధర్ గౌడ్, రిపోర్టర్ సురేష్, అక్షర స్కూల్ దామోదర్, మహేష్, అశోక్, చిన్న నరసింహ, రజనీకాంత్, ఉబేద్ జావీద్, కోట్ల వెంకటేష్, అమీర్ పాషా మరియు ఆత్మకూరు డివిజన్ సమితి సభ్యులు పాల్గొన్నారు.
శ్రీహరన్న నాయకత్వం, శ్రీహరన్న నాయకత్వం.
సాధిస్తాం ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ సాధిస్తాం, సాధిస్తాం ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ సాధిస్తాం, వర్ధిల్లాలి వాకిటి శ్రీహరి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వాకిటి శ్రీహరి నాయకత్వం వర్ధిల్లాలి.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
జై ఆత్మకూరు రెవెన్యూ డివిజన్, జై ఆత్మకూరు రెవెన్యూ డివిజన్.
సాధిస్తాం ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ సాధిస్తాం, పోరాడతాం ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ కోసం పోరాడతాం,
సాధిస్తాం, సాధిస్తాం. పోరాడతాం, పోరాడతాం.
శ్రీహరన్న నాయకత్వం, శ్రీహరన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి నాయకత్వం.
రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం.
జై ఆత్మకూర్.
చిన్న చిన్న ప్యా- చిన్న చిన్న ప్యాకెట్ తీసుకో, ఒక ఆ, ఆరు తీసుకో.
నాయకత్వం, శ్రీహరన్న నాయకత్వం, శ్రీహరన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి నాయకత్వం.
ఆ తర్వాత ఆ, దామోదర్ రాజనరసింహ గారు.
జై రెవెన్యూ డివిజన్ సాధన సమితి, రెవెన్యూ డివిజన్ సాధన సమితి.
జై జై
సాధిస్తాం, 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 సాధిస్తాం.
రెవెన్యూ డివిజన్ సాధిస్తాం, రెవెన్యూ డివిజన్ సాధిస్తాం.
జై ఆత్మకూరు, జై ఆత్మకూరు.
జై జై ఆత్మకూరు.
జిల్లాల పునర్విభజన జరిగిన అస్తవ్యస్తంగా చేసిన గత ప్రభుత్వము జిల్లాల పునర్విభజనలో ఆత్మకూరు ఎంతో నష్టపోయింది. పది సంవత్సరాల నుంచి ఆత్మకూరు ఈ రో ఆత్మకూరుకు ఆ రోజు నుంచి దరిద్రం పట్టినట్లు అయిపోయింది. గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్ల ఆత్మకూరు ఎంతో గత వైభవం ఎంతో గొప్పగా ఉన్న ప్రభుత్వము ఈరోజు ఆత్మకూరు ఎంత ద దయనీయమైన స్థితిలో ఉందంటే అసలు ప్రతి ఒక్కరు బాధపడుతున్న సిచ్యువేషన్ ఈరోజు ఉంది. అలాంటి సిచ్యువేషన్లో మాకు ఒక దేవుడిలాగా వాకిటి శ్రీహరన్న గారు రావడము, మేము గెలిపించుకోవడము, ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ కోసం ఆయన మీ వెంట నేనుంటా అని చెప్పినట్లు మీ రెవె ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ కోసం ఎవరినైనా ఎదిరిస్తా అని చెప్పిన మాట ప్రకారం మాట తప్పకుండా ఈరోజు అసెంబ్లీలో చర్చించి మినిస్టర్ గారిని ఒప్పించి ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ ప్రాసెస్ ప్రక్రియ స్టార్ట్ చేసే విధంగా వచ్చినందుకు మేమంతా ఆత్మకూరు మండల ప్రజలంతా ఎప్పటికైనా రుణపడి ఉంటాం. ఇది చిరకాల కోరిక, ఈ ప్రాంత ప్రజల అభివృద్ధికి ఇది ఎంతో చాలా దోహదపడుతుందని, ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందుతుందని, ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ అవసరం ఎంతైనా ఉందని ఈ ప్రాంత ప్రజల అవసరాలను గుర్తించి ఇక్కడ ఉన్న మా జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ విషయాన్ని గమనించి భౌగోళికంగా ఏ ఏ మండలాలను కలిపితే ఏ ఏ మండలాల వైజ్గా ఇక్కడ కలిపి ఈ రెవెన్యూ డివిజన్ ఒక మంచి రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని కలెక్టర్ గారిని కూడా ఈ విధంగా మేము జేఏసీ తరఫున కోరుకుంటున్నాము. అదేవిధంగా మేము శ్రీహరణ గారికి ఎప్పటికి రుణపడి ఉంటాం. ఈ ఆత్మకూరు అభివృద్ధి కోసమే, పునర్నిర్మాణం కోసమే ఆయన మాకు ఒక దేవుడు పంపిన దూతలాగా మేము భావిస్తున్నాము. ఖచ్చితంగా ఆయనకు మా ప్రాంతం ఎప్పటికీ రుణపడి ఉంటుంది. ఆయన ఎప్పటికీ ముప్పై సంవత్సరాలుగా నలభై సంవత్సరాలు కానీ ఆయన మర్చిపోము మేము. ఈ ప్రాంతం అభివృద్ధిలో ఆయన ఎంతో భాగస్వామ్యం తీసుకుంటున్నందుకు ఆయనకు పాలాభిషేకం చేసినా తక్కువే, ఆయనకు ఎన్నిసార్లు మేము గెలిపించినా తక్కువే. కాబట్టి ఈరోజు మా సంతోషం కోసం ఆయనకు పాలాభిషేకం చేయాలని మేము అనుకుంటున్నాం. జేఏసీ తరఫున, ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ తరఫున ఖచ్చితంగా మేము చేసి ఆయనకు ఎప్పటికీ మేము రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం.
హలో
గత పది సంవత్సరాల నుంచి ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ సాధన సమితి కొరకై సాధన కొరకై ఎన్ని పోరాటాలు, ఒక వంద రోజులు నిరహ నిరసన దీక్షలు చేసినా కూడా గత పాలకులు ఎవరు పట్టించుకోక గత ఎలక్షన్లో మాట ఇచ్చి తన తన మాట ఇచ్చిన మాట ప్రకారము ఈరోజు రెండుసార్లు గత జరిగిన జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో తన గళాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని ఒప్పించి ఆ ప్రాసెస్ని ఇనిషియేట్ చేసే విధంగా కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడము మన ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ సాధన సమితి నుంచి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ మన వాకిటి శ్రీహరి అన్న గారికి అభిన కృతజ్ఞత తెలిప తెలియజేస్తున్నాను. దీనికి అభివృద్ధికి వెనకాడకుండా అన్ని అన్ని విధాలుగా మాకు తోడుగా ఉంటానని రెండు రోజుల క్రితం మాట ఇచ్చారు. ఆ మాటని ఇమ్మీడియట్గా అసెంబ్లీలో ప్రస్ ప్రస్తావించడం తనకున్న అభిప్రాయము. మనమందరం తనని గౌరవించి మనం గుండెల్లో పెట్టుకుని దాన్ని గౌరవించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
వాంఛ రెవెన్యూ డివిజన్ రెవెన్యూ డివిజన్ గురించి ఎన్నో ఉద్యమాలు, ఎన్నో ధర్నాలు, త్యాగాలు చేస్తుంది. కానీ ఇంత గత పాలకులు మా గురించి ఎవరు పట్టించుకోలేదు. ఈరోజు ఆత్మకూరు ఎంతో పెద్దగా ప్రసిద్ధిగాంచింది, ఈరోజు చిన్నగా అయిపోయింది. దానికి కారణం గత పాలకులే. కాబట్టి మనం అందరం వాకిటి శ్రీహరి అన్న నాయకత్వంలో మనం చేరి ఈరోజు ఇప్పటికీ రెండు సార్లు అసెంబ్లీలో మా రెవెన్యూ డివిజన్ గురించి ప్రస్తావన చేసి మినిస్టర్ గారికి ఒప్పించి ఈరోజు ఫైల్ మూవ్మెంట్ అయింది, కలెక్టర్ దాకా పోయింది. ఆ తర్వాత అతి త్వరలోనే మాకు రెవెన్యూ డివిజన్ కూడా అవుతుందని మనము ఆకాంక్ష. మాకు మా మేము మా మా ఆత్మకూరు మండల ప్రజలు, మా ఆత్మకూరు ఏరియా వాళ్ళు ఎప్పుడూ వాకిటి శ్రీహరి గారికి మర్చిపోరు, జీవితాంతం తలుచుకుంటారు. చాలా చాలా ధన్యవాదాలు వాకిటి శ్రీహరి గారికి. నమస్తే.
ఆత్మకూరు జేఏసీ తరఫున ముక్తాలు గౌరవనీయులు ముక్తాలు ఎమ్మెల్యే శ్రీహరి కృతజ్ఞతలు చెప్తున్నాము. ఒక రైతులు పంట కోసం ఎండాకాలం టైంలో విత్తనాల కోసం వెయిట్ చేసుకుని వర్షం పడకుండా ఎంత వెయిట్ చేస్తారో గత పది సంవత్సరాలకెళ్ళి ఆత్మకూరు ప్రజలు డివిజన్ ప్రకటన కొరకు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. పిల్లలు అనక, పెద్ద విద్యార్థులు అనగా, కుల సంఘాలు అనక, వివిధ ఎంప్లాయీస్ అనగా ప్రతి ఒక్కరు తిండి నెరవేరక దాదాపు వంద రోజులు దీక్ష చేసిండ్రు. ఈ ప్రతిఫలంగా ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు ఎలక్షన్ టైంలో మాకు ఎట్లయితే ఆత్మకూరు ప్రజలకు మాట ఇచ్చాడో ఆ మాట కట్టుబడి ఈ రోజు అసెంబ్లీలో ప్రకటన చేయించినందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి మేము ఆత్మకూరు చేసి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ జీవోని ఇలాగే ముందుకు తీసుకెళ్లి ఆత్మకూరు ప్రజలు చిరకాల కాలంతో వాంచేసి జీవితాంతం ఆత్మకూరు ప్రజలు స్త్రీ అని గుర్తు పెట్టుకుంటారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
జేఏసీ తరఫున మేమందరం ఇప్పుడు
హలో
ఏదైతే రెవెన్యూ డివిజన్ గురించి చేస్తున్నామో నూట ఇరవై ఎనిమిది గ్రామాలు ఉన్న ఆత్మకూరు సంస్థానాధీశులకి ఉన్న ఆత్మకూరును పూర్వ విచ్ఛిన్నం చేసిండ్రు.
హలో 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 ఎవరు మాట్లాడండి? హలో
ఈ దానికి పది సంవత్సరాలకి వెళ్ళి రెవెన్యూ డివిజన్ గురించి ఏదో పోరాటాలు చేస్తారు.
హలో ఎవరు?
వర్తక సంఘంకి వెళ్ళి వ్యాపారస్తులు చాలామంది నష్టపోయి ఉన్నారు.
ఏ చిటా నంబర్ లేవు చిటా.
ఈ దానికి మన మన ఎలక్షన్ల మన రేవంత్ అన్న గారు, తర్వాత మన శ్రీహరి గారు మాట ఇచ్చిండ్రు, ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ చేసి తీర్థమని చెప్పి.
చేస్తా చేస్తా చేస్తా.
మూడు రోజుల కిందట ఏదైతే మాట మాట ఇచ్చిండ్రో మడపని నాయకుడు లాగా శ్రీహరణ మనకు ఈరోజు అసెంబ్లీలో మాట్లాడింది కనుక ఆయన ధన్యవాదాలు చెప్తున్నాం.
నేను మాట్లాడతాను, ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత కాల్ చేస్తాను, సరేనా?
ఓకే.
బాగానే ఉంది కదా.
ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ కొరకు ప్రయత్నాలు కొనసాగుతున్న సమయం లోపల గత రెండు రోజుల కిందట సార్ను ఖచ్చితంగా కోరాము అందరం జేసీ తరఫున.
ఏ ఇద్దరు ఏ లగానా పడతా భయ్యా.
అనుకున్నట్లుగానే సారు మీ కోరికని తప్పకుండా నెరవేరుస్తాను మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను మాత్రం చెప్పారు.
అరే నువ్వు ఇట్లా రిపీట్ కొట్టే
అదేవిధంగానే అనుకున్నట్లుగానే అసెంబ్లీలో ఈరోజు ప్రస్తావన తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారి దృష్టికి, తర్వాత రెవెన్యూ శాఖ మినిస్టర్ గారికి వాళ్ళందరి దృష్టికి తీసుకొని తీసుకొని రావడం జరిగింది. అయితే దీని యొక్క చరిత్ర చాలా పెద్దగా ఉన్నది.
అయిపోయి వెళ్దాం.
పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండు నుంచి శాశ్వతంగా ఉన్నటువంటి తాలూకాను దాన్ని పునర్విభజన విభజన దాంట్లో శాసన నియోజకవర్గాల పునర్విభజన టైం లోపల ఆత్మకూరును
బండ మీద పోయేది, బండ మీద పోయేది, బండ మీద పోయేది పాలు.
ఆ ఆత్మకూరు నియోజకవర్గాన్ని తొలగించేసి కొత్త కొత్త నియోజకవర్గాలను తయారు చేశారు. కానీ ఆత్మకూరు మాత్రం వెనక్కి వెనక్కి దొక్కేశారు. నూట ఇరవై ఆరు గ్రామాలకు ఆధిపత్యం వహించినటువంటి ఆత్మకూరును ఈరోజు ఒక చిన్న మండలంగా ఒక పద్నాలుగు గ్రామాలకు మాత్రమే ఆధిపత్యం వహించినట్టుగా తీసుకొచ్చారు.
పటాకలు కాదు.
కాబట్టి ఏ ఏవైనా కూడా ఎట్లుంటాయంటే చిన్న చిన్న ఊర్లు పెద్దగా అవుతున్నాయి. ఇప్పుడు రా స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి చిన్న గ్రామాలు చాలా పెద్ద గ్రామాలుగా వెలుగుతున్నాయి. కానీ ఆత్మకూరు మాత్రం పెద్ద నుంచి కింది స్థాయికి దిగింది, ఆరోహణ క్రమంలోకి వచ్చేసింది. కాబట్టి ఈ ఆత్మకూరును ముందుకు తీసుకెళ్లాలని చెప్పని, ఈ పట్టణాన్ని అభివృద్ధి చేయించాలని చెప్పని ఎమ్మెల్యే గారిని కోరినట్టుగా కోరిన కోరిన కోరిక మేరకు వారు ఈరోజు స్పందించి తక్షణమే స్పందించి రెవెన్యూ డివిజన్ కొరకు ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. తర్వాత అసెంబ్లీలో కూడా ప్రస్తావన తీసుకొచ్చారు. త్వరలోనే దానిని కలెక్టర్ గారి దగ్గర సంప్రదించేసి ఈ ఆత్మకూరును రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారం
జేఎస్కేలే కదా.
వాకిటి శ్రీహరన్న గారు ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ విషయంలో అసెంబ్లీలో ప్రస్తావించడం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ కావాలని చెప్పడం ద్వారా దానికి రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి సుధా సుధాకర్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు స్పందించి కలెక్టర్ గారు పంపిస్తాం, నిర్ణయం తీసుకొని ఎంక్వైరీ చేసి తొందరగా ఏర్పాటు చేసే విధంగా కృషి చేసినందుకు ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే గారు శ్రీహరన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా గతంలో అరవై మూడు రోజులు రెవెన్యూ డివిజన్ కోసం రెవెన్యూ జేఏసీ ద్వారా నిరాహార దీక్షలు చేసినందుకు ఈరోజు శ్రీహరన్న స్పందించి మా బాధను గ్రహించుకొని మాట ఇచ్చిండు. మాట ఇచ్చిన ప్రకారంగానే అసెంబ్లీలో ప్రస్తావించిన ఘనత వారికి దక్కుతుంది. కాబట్టి మండలంలోని ప్రతి ఒక్క ప్రజల తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
పోరాడతాం, రెవెన్యూ డివిజన్ సాధించే వరకు పోరాడతాం. పోరాడతాం, రెవెన్యూ డివిజన్ సాధించే వరకు పోరాడతాం. ఆవాజ్ దో, ఆవాజ్ దో. We want, we want, we want. శ్రీహరన్న నాయకత్వం, శ్రీహరన్న నాయకత్వం, శ్రీహరన్న నాయకత్వం, శ్రీహరన్న నాయకత్వం, శ్రీహరన్న నాయకత్వం.
నాయకత్వం! రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం! పొంగులేటి శ్రీనివాసరెడ్డి నాయకత్వం! పొంగులేటి శ్రీనివాసరెడ్డి
ఏ జుబేర్ ఆజో జుబేర్.
సాధిద్దాం రెవెన్యూ డివిజన్ సాధిద్దాం, సాధిద్దాం రెవెన్యూ డివిజన్ సాధిద్దాం.
నాయకత్వం. ముప్పై తారీఖు.
రేవంత్ రెడ్డి నాయకత్వం, వాకిటి శ్రీహరన్న నాయకత్వం, వాకిటి శ్రీహరన్న నాయకత్వం. జై రెవెన్యూ డివిజన్.
చేసి ఆత్మకూరును అధోగత పాలు చేసిన గత ప్రభుత్వ నిర్లక్ష్యానికి గురైన ఆత్మకూరు ఈరోజు కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం రావడంతో మా నాయకుడు వాకిటి శ్రీహరన్న గారు మా ఎమ్మెల్యే కావడం, ఈ ఆత్మకూరుకు అదృష్టం కలిసి రావడం జరిగిందని తెలుస్తుంది. ఈరోజు ఆత్మకూరు చిరకాల కోరిక అయిన ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ మాకు ఈరోజు మా అన్నగారు అసెంబ్లీలో చర్చించి సంబంధిత మినిస్టర్ గారికి ఒప్పించి ఈ ప్రాసెస్ స్టార్ట్ అయినందుకు ఈ ప్రాంత ప్రజలు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తుండ్రు. అదేవిధంగా ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ సాధిస్తే అన్నగారిని ఈ ప్రాంతం ఎప్పుడు గుండెలో పెట్టుకొని చూసుకుంటది, ఎప్పుడు గుండెలో పెట్టుకొని చూసుకుంటది. కాబట్టి ఈ ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ ఈ ప్రాంత ప్రజల ఆకాంక్ష, మీరు రెవెన్యూ డివిజన్ సాధిస్తే మేము మేము ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాము, మేము ఎప్పటికీ మిమ్మల్ని గుండెలో పెట్టుకుంటాము. అదేవిధంగా ఈ ఆత్మకూరు అభివృద్ధికి మీరు ఎంతో కృషి చేస్తున్నందుకు, ఇదే విధంగా డయాలసిస్ ఈ ప్రాంత ప్రజలు ఎవరు అడగకున్నా ఇక్కడ ఉన్న కిడ్నీ పేషెంట్ల కోసం మీరు డయాలసిస్ సెంటర్ని కూడా సంబంధిత మినిస్టర్ శాంక్షన్ చేయించిండ్రు. వచ్చే నెల లోపల మీరు శాంక్షన్ అయ్యి ఇక్కడ ప్రారంభోత్సవం చేపిస్తున్నందుకు చాలా సంతోషము. ఈ ప్రాంత ప్రజలు ఎప్పుడు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటామని మేము భావిస్తున్నామని. Thank you.
ఎలక్షన్లో ఎలక్షన్లో కట్టుబడి ఉన్న ప్రకారం వాకిటి శ్రీహరన్న గారు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటారని ఆయన మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. ఆత్మకూరు మండల ప్రజలందరూ ఇది ఈ శుభాభినందనం జరుపుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా నాలుగు సంవత్సరాల్లో ఎన్నో డెవలప్మెంట్ పనులు కూడా శ్రీహరన్న జరుపుతారని ఆయన ఆయన పైన మా నమ్మకం పూర్తిగా ఉందని చెప్పి శ్రీహరన్న నాయకత్వం, శ్రీహరన్న నాయకత్వం. అలాగే కిడ్నీ కిడ్నీ డయాలసిస్ సెంటర్ ని కూడా ఆయన శాంక్షన్ చేయడం జరిగింది. కరెంట్ సబ్ స్టేషన్లు వైర్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదే విధంగా వంద పడకల హాస్పిటల్ ని కూడా శ్రీహరన్న గారు శాంక్షన్ చేయించారని చెప్పి తెలుపుతూ ముగిస్తున్నాను. శ్రీహరన్న నాయక్.
ఎన్నో ఏళ్లుగా కష్టపడి తెచ్చుకున్న తెలంగాణలో మన ఆత్మకూరుని గత పాలకులు ఎంతో అన్యాయం చేశారు. ఎలక్షన్ టైంలో మా అన్న శ్రీహరి అన్న గారు ఇచ్చిన మాట ప్రకారం నేడు అసెంబ్లీలో ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ గురించి గలమెత్తి కన్సల్ట్ మినిస్టర్ ద్వారా సెక్షన్లో చెప్పడం జరిగింది. అన్న మాట ఇస్తే తప్పడు, అన్న రెవెన్యూ డివిజన్ తీసుకొస్తాడని ఆకాంక్షిస్తూ అన్నకు అభినందనలు.
ఈరోజు ఈరోజు గౌరవనీయులు శ్రీ శ్రీహరి డాక్టర్ శ్రీహరి గారు
కలెక్టర్ కలెక్టర్కి కలెక్టర్ కలెక్టర్కి
అసెంబ్లీలో మనము గతంలో పది సంవత్సరాల నుంచి మనము రెవెన్యూ డివిజన్ కోసము సాధన కోసము నూరు రోజులు కూడా నిరాహార దీక్ష చేయడం జరిగింది.
కలెక్టర్కి
మరి అదేవిధంగా ఏదైతే ప్రభుత్వము ఎలక్షన్ల ముందు రేవంత్ రెడ్డి గారు కానీ డాక్టర్ శ్రీహరి గారు కానీ అందరు కూడా రెవెన్యూ డివిజన్ మేము ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఒక సంవత్సరం వరకు కూడా అంటే కాకపోవడము, అదేవిధంగా అదే ప్రస్తావనను మరి మళ్ళీ మళ్ళీ మన ఎమ్మెల్యే శ్రీహరి గారు గారు మన ప్రస్తావన తీసుకొని రావడం జరిగింది అసెంబ్లీలో. వారు ఏదైతే మనము తొందరపడద్దని చెప్పడం జరిగింది మన ఆత్మకూరు నియోజకవర్గం ప్రజలకు. ఎందుకంటే ఇది బాధ్యత మనం అందరం కూడా ఎమ్మెల్యే గారి పైన పెట్టినాం కాబట్టి వారే ఇది సస్యశ్యామలంగా సక్సెస్ చేస్తారని చెప్పేసి మనకు నమ్మకం ఉంది. అదే విధంగానే మనము ఏదైతే వారికి ప్రస్తావన చేసినామో ఈరోజు అదే ప్రస్తావనను అసెంబ్లీలో తీసుకొచ్చి మరి అదే విధంగా ఈ యొక్క మన నారాయణపేట జిల్లాలో మక్తల్ కానీ వనపర్తి జిల్లాలో ఆత్మకూరు కానీ రెవెన్యూ డివిజన్ చేస్తారని చెప్పడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా మనకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మన ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ అవుతుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మనం అందరం కూడా అందరం కలిసికట్టుగా ఉండి భవిష్యత్తులో కార్యాచరణ రూపొందించి అందరం కలిసి కలిసికట్టుగా ముందరికి వెళ్ళాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. మనం అయ్యే వరకు కూడా అవసరమైతే మనము నిరాహార దీక్ష చేసైనా కానీ పోరాడి సాధించాలి రెవెన్యూ డివిజన్ అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే భవిష్యత్తులో ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనకు ఆత్మకూరు నూట ముప్పై రెండు గ్రామాల నుంచి ఈ రోజు పద్నాలుగు గ్రామాలకు దిగజారిపోయింది. కాబట్టి ఒకప్పుడు ఆత్మకూరు సంస్థానం ఉండేది. ఆ సంస్థానము ఉండేది. అప్పుడు పెద్ద ఎత్తున కూడా మన ఆత్మకూరు కలకలలాడిపోయేది. మన ఈరోజు మళ్ళీ భవిష్యత్తు ఆత్మకూరుకు రావాలంటే రెవెన్యూ డివిజన్ కానీ మన నియోజకవర్గం కానీ మనకే వస్తే మళ్ళీ రేపు భవిష్యత్తులో పెద్ద అద్భుతంగా మన ఆత్మకూరు భవిష్యత్తు ఉంటుందని తెలియజేస్తా ఉన్నా. దానికోసము దానికోసము మన ఆత్మకూరు పౌరులందరూ, మండల పౌరులు అందరూ కూడా కృషి ఎంతో చేయాలని చెప్పేసి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించాలని చెప్పి తెలియజేస్తూ మనమంతా కాపాడుకునే బాధ్యులమవుతామని చెప్పి తెలియజేస్తూ, మనం ఏది ఏమైనప్పటికీ కూడా ఈ బాధ్యతను మన ఎమ్మెల్యే శ్రీహరి గారి పైననే పెట్టి మనం సక్సెస్ చేసుకున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. శ్రీహరి గారి నాయకత్వం, శ్రీహరి గారి నాయకత్వం, శ్రీహరి గారి నాయకత్వంలో మనం అందరం ముందుకు పోవాలని చెప్పేసి సభాముఖంగా కోరుతా ఉన్నాము. ఏం చేస్తారా?
అబ్బో బాగా
శ్రీహరి ఇట్లా వంగాలే, మొత్తం ఎమ్మెల్యే గారు శ్రీహరి గారు ఇట్లా వంగాలే. ఏమంటున్నారు?
స్లోగన్ స్లోగన్ శ్రీహరణ నాయకత్వం, శ్రీహరణ నాయకత్వం.
రుణపడి ఉంటాం మళ్ళా.